න න ര ത ര ോ ര ින් ഷ් പ නල വයා വය ගරෙන න්හ. යාද ූ ാතර ෙන් ාහ න ේ නමත් න ස්ත ේන ොන හ ക්‍රരීම් කාලකාാ ്രදතා ര යිു തത ්‍රയ. രක්ෂලි න්දරකුട නමස් රമ වා. పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా చేయడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది వాటి ప్రభావం వల్ల అదృష్ట యోగం ఏ రకంగా వస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి ఏ రకంగా వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా తెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క తులరాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృశ్చిక్ రాశిలో సంచారం జరుగుతుంది అంగారకుడ సంచారం కూడా వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యా రాశిలో సంచారం చేసిన శుక్ర భగవానుడంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వచ్ఛేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు తన స్వచ్ఛేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడంతా కూడా రవితో పాటు అంటే సూర్య భగవానుడితో పాటు కలియికతో ఉంటాడనమాట పద్దెనిమిదవ తారీఖు దాకా జరుగుతుంది ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన స్వంత ఇళ్లైన తులరాశిలో ప్రవేశం చేయడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళ జాతకరీత్యా గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచార రీత్యా యొక్క గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ అదృష్టయోగం కలిసి రావడానికి కానీ ఆకస్మిక ధనాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా అంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల మీకంతా కూడా స్థిరలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభానుడు కొంచెం బలహీనపడి ఉంటే కనుక ప్రధానంగా శుక్రభగముడు అంతా కూడా యోగకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది భోగభాగ్యాలకి కారణం ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖ జీవితానికి కారణమవుతుంది ఈ యొక్క అన్యోన్య దాంపత్యానికి కారణమవుతుంది శుక్రభగవాను అంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా సంఘంలో గౌరవం పెరగాలన్నా వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా వ్యాపారంలో అష్టైశ్వర్యోగం రావాలన్నా శుక్ర భగవానుడు కారణమవుతాడు ప్రధానంగా భగవానుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించేలా అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆశించాలి ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గ్రహకోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శని భగవానుడి దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే వృషభ రాశి మీద పడుతుంది ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం నలభై ఎనిమిది రోజుల దాకా అంటే మనకి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారన్నమాట ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారు ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ స్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోబోయే విషయం అంతా కూడా శుక్రభగా మార్పు అంతా కూడా తులాది రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క యోగం సిద్ధిస్తుందా వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కానీ వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కానీ ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి యోగం సిద్ధించాలి అదృష్ట యోగం కలిసి రావాలి రాజ్యయోగం కలిసి రావాలి అంటే కనుక శుక్రభగవానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ ఇరవై దాకా అంతా కూడా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసంగా చెప్పడం జరుగుతుంది మాసాలలో కల్లా ఉత్తమమైన మాసం శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారు పరమేశ్వరుడికంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ శుద్ధోదకంతో గంగా జలంతో కానీ భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తూ ఉంటారో అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మి అంతా కూడా త్రి సూప్త విధానంగా యజ్ఞాధిక్రతులు ఆచరించడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోమాత సేవ ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది రాశుల వాళ్ళకి గోచారిత్య శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం కన్యారాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పుణ్యయోగాలు సిద్ధిస్తున్నాయి ప్రధానంగా శుక్రభగనుడు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుందో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ నీచ స్థానం నుంచి అంతా కూడా కన్యా రాశి నుంచి తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనస్థానంలో ధనయోగం సిద్ధించడానికి అదృష్టయోగం కలిసి రావడానికి కన్యా రాశి జాతుకులకంతా కూడా మీకంతా కూడా విశేషంగా పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పూర్వ జన్మ పుణ్యం వల్ల మీకు అంతా కూడా గృహయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది భూ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ కూడా ధనస్థానంలో సంచారం చేయడం విశేషమైన పుణ్యయోగంలో మీకు అంతా కూడా అదృష్ట యోగాన్ని కలిసి రావడం అనేది లక్ష్మీ కటాక్షం అంతా కూడా మీకు యోగదాయకంగా ఉంటుంది ప్రధానంగా ప్రధానమైన దోషం ఏంటిదంటే ఇక్కడ శని భగవాను యొక్క దృష్టి అంతా కూడా ఈ యొక్క కన్యా రాశి మీద పడ్డం అనేది వక్రదృష్టి పడ్డం వల్ల మీకు స్వల్పంగా అనారోగ్య సూచన అనేది సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహించడం వల్ల యోగం కలిగి వస్తుంది ప్రమాదాలు జరగకుండా ఉంటాయి ప్రధానంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీరంతా కూడా వాహనాలు నడిపేటప్పుడు అంతా కూడా తగ్గు జాగ్రత్తలు వహించడం ప్రధానంగా ఈ యొక్క వాహనానికి అంతా కూడా దూర ప్రాణాలు చేసేటప్పుడు ఏదైనా దేవాలయంలో కూష్మాండ బలి అంతా కూడా చేసుకోవడం అంటే గుమ్మడికాయనంతా కూడా దిష్టిగా తీసేసి దాన్నంతా కూడా దాటి వెళ్ళడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా అదృష్ట యోగాన్ని కలిసి వస్తుంది కార్తీక మాసంలో విశేషంగా కార్తీక దామోదర ఆరాధన అంతా కూడా అదృష్ట యోగానికి కారణమవుతుంది ప్రధానంగా కా ఈ యొక్క శాలిగ్రామ దానము దీపదానం చేయడము ఉసిరిక దీపదానం చేయడం విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక ఇక్కడ కార్తీక దామోదరుడు ప్రీతికరంగా లక్ష్మీనారాయణ కళ్యాణం అంతా కూడా వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అంతా కూడా ఆచరిస్తారో అదృష్ట యోగం కలిసి వస్తుంది జాతకరీత్యా సర్వగ్రహదోష నివారణ కలుగుతుంది స్త్రీలకి విశేషమైన పుణ్యయోగం ఉంది ఈ మాసంలో అంతా కూడా మాసాంతంలో అదృష్టయోగం అంతా కూడా స్త్రీ ఈ యొక్క జాతకం వల్ల మీ జాతకం రీత్యా మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా ఎవరైతే కనుక ఈ దీపదానము శాలిగ్రామ దానం చేస్తూ ఉంటారో స్త్రీలకి విశేషంగా మీరంతా కూడా శాలిగ్రామ దానం చేయడం వల్ల అదృష్ట యోగం శుద్ధించడానికి ఆకస్మిక ధనలాభం దించడానికి మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు కదడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి మాసాంతంలో లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి కటాక్షం లభిస్తూ ఉంటుంది మంచి శుభవార్తలు వింటూ ఉంటారు మాసాంతంలో లాభాలంతా కూడా యోగ ఉంటాయి ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ఇక్కడ శని పగవాన్ యొక్క దృష్టి మరి రవి భగవాను అంతా కూడా నీత్యథానంలో సంచారం చేయడం స్వల్పంగా మార్పులను చేయడం జరుగుతుంది ఇక్కడ అంగారకుడి యొక్క సంచారం అంతా కూడా తృతి తృతీయ స్థానంలో సంచారం జరుగుతుంది కావున ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషమైన ప్రయోగం చేస్తుంది కాలబెరవ స్వామి దేవాలయంలో కూష్మాడి దీపాన్ని వెలిగిస్తు ఉండడం కూడా మంచి పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క రాజశ్యామల క్రతలు కానీ ప్రధానంగా ఈ యొక్క కాలభైరవ శాంతి హుమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల మీకు అంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది బగలామికి ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో ఎవరైతే బగలామకి దేవి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది బగలామకి శాంతి హుమాది కార్యక్రమాలు మా పీఠం ద్వారా చేస్తూ ఉంటాం కావున మమ్మల్ని సంప్రదిస్తే మీకంతా అంతా కూడా జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసి మీకు అంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది అదృష్టయోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు అమ్మవారి దైవంలో మీకంతా కూడా ఆర్థిక కష్టాల నుంచి బయటపడడం కానీ రుణభాధం నుంచి బయటపడ్డం కానీ అష్టైశ్వర్యం సిద్ధించడానికి కానీ ఈ పరిష్కారం అంతా కూడా మంచి సూచనగా చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం మంచి అదృష్టానికి కారణమవుతుంది దేవాలయ ప్రాంగణంలో పౌర్ణమి వేలులో ఎవరైతే కనుక అన్నదానం చేసుకుంటారో విశేషమైన పుణ్యోగం తగ్గిస్తుంది అన్నాభిషేకం చేయించడం మరియు లక్షపత్రి పూజ మారేడు దళాలతోటి ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది శ్రీమాత్రి నమ